ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డిజిటల్ లావాదేవీల పైన కొత్త రూల్స్, R.B.I కొత్త విధానం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. లేటెస్ట్ రూపంలో, నోటిఫికేషన్ రూపంలో. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం అనేది మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో మొత్తం మీద అయితే R.B.I సంచలన నిర్ణయం తీసుకుంది. ఎస్ఎంఎస్ ఆధారిత ఓటీపీఏ కాకుండా ఇతర అథెంటికేషన్ పద్ధతులను సైతం ఉపయోగించాలని R.B.I ప్రతిపాదించింది. డిజిటల్ లావాదేవీల్లో ఎస్ఎంఎస్ ఆధారిత ఓటీపీ వ్యవస్థతో పాటు అదనపు అథెంటికేషన్ ప్రక్రియలను కూడా ప్రతిపాదిస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా R.B.I ముసాదా ఫ్రేమ్వర్క్ అయితే విడుదల చేసింది. అథెంటికేషన్ నిమిత్తం ప్రత్యేకంగా ఒక పద్ధతిని కూడా తప్పనిసరి చేయలేదు R.B.I తెలిపింది. అయితే కానీ చాలా వరకు డిజిటల్ చెల్లింపులకు సంబంధించి వ్యవస్థ ఎస్ఎంఎస్ ఆధారిత విధానాన్ని అమలు చేస్తున్నట్లు గుర్తు చేస్తుంది. ఓటీపీ వ్యవస్థ పనితీరు సంతృప్తికరంగా ఉన్నప్పటికీ సాంకేతికంగా వచ్చిన అభివృద్ధి కారణంగా ప్రత్యామ్నాయ అథెంటికేషన్ వ్యవస్థను సైతం అందుబాటులోకి వచ్చాయని వివరించింది. మరోవైపు ఏదైనా అదనపు అథెంటికేషన్ వ్యవస్థను యాక్టివేట్ చేసేటప్పుడు విధిగా కస్టమర్లు అనుమతి తీసుకోవాలని ముసాదాలో R.B.I తెలిపింది. కొత్త అద్దం అనగా ఏదైతే వైదొలిగాలనుకున్నా కూడా కార్డుతో కూడిన లావాదేవీలు మినహా ఇతర డిజిటల్ చెల్లింపు అన్నీ కూడా ఖచ్చితంగా ఉపయోగించుకోవాలని సూచిస్తుంది అన్నమాట అథెంటికేషన్. అది కూడా చెల్లింపుల ప్రక్రియ ప్రారంభించిన తర్వాత ముఖ్యంగా, సారీ, ఇక్కడ డాక్టర్ కాదండి, ఫ్యాక్టర్ను ఒకసారి అయితే మాత్రమే ఉపయోగించుకునేలా ఉండాలని తెలిపింది. ఒక ఫ్యాక్టర్ను పలుమార్లు ఉపయోగించే విధానాన్ని అనుమతించబోమని స్పష్టం చేసింది. మరోవైపు అన్ని డిజిటల్ చెల్లింపుల అలర్ట్ పంపడానికి తప్పనిసరి చేస్తున్నట్లు ముసాదా R.B.I పేర్కొందనమాట. ఇక లావాదేవీలు ప్రారంభించే సంస్థలు ఏ పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లతో ప్రత్యేకంగా ఒప్పందాలు చేసుకోవాలని స్పష్టం చేసింది. అంటే వద్దని చెప్పేసి ఫలితంగా ఎలాంటి అథెంటికేషన్ వ్యవస్థలనైనా ఎంచుకునే వెసులుబాటు కస్టమర్లకు ఉంటుందని వివరించింది. మ్యూచువల్ ఫండ్లు, బీమా అంటే బీమా ప్రీమియం, క్రెడిట్ కార్డు చెల్లింపుల విలువ రూపాయలు 1,00,000 వరకు, ఇతర కేటగిరీలో 15,000 వరకు చేసే ఏదైతే లావాదేవీలు ఉంటాయో మ్యాండేట్ తప్పనిసరి చేయాలని R.B.I ప్రతిపాదించింది. అన్ని కూడా ఏదైతే మనకు సెప్టెంబర్ 15 వరకు అభిప్రాయాలు తెలియజేయచ్చు అని చెప్పేసి R.B.I అయితే పేర్కొందనమాట వీటన్నిటిపైన.